నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి ధరణి సమస్యలను పరిష్కరిస్తామని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్య ప్రసాద్ పేర్కొన్నారు. విద్యా వైద్యానికి ప్రాధాన్యం, బడిబాట కార్యక్రమం ముగిసినా సర్కార్ బడుల్లో విద్యార్థుల చేరికకు చర్యలు కొనసాగిస్తామన్నారు. ప్రభుత్వ బడుల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే హాస్పిటల్లో సిబ్బంది సౌకర్యాల కల్పనపై దృష్టి పెడతామన్నారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, చెత్త చెదారాన్ని ఎప్పటికప్పుడు తొలగించాలని, జిల్లాలోని ఇతర సమస్యలపై దృష్టి పెట్టి ప్రజలకు పరిష్కారం, న్యాయం అందేలా చూస్తామన్నారు.
తీసుకున్న కార్యాచరణ
ధరణి మీద గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. మనకి circulars కూడా రావడం జరిగింది.
sir
ఇప్పుడు అది డీసెంట్రలైజ్ చేస్తూ ఆ, కొత్త ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చాయి. సో అవన్నీ కూడా మనము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేసి అది అది ఏదైతే ఉందో మనకి సమ్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ స్పిరిట్ మనం ఫాలో అప్ చేసి చేస్తాం.
sir sir
ఇది కాకుండా మనకి హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అనేది మెయిన్ ఫోకస్. గవర్నమెంట్ focus అదే, మా ఫోకస్ కూడా అదే ఉంటుంది.
sir sir
so health పరంగా ఆల్రెడీ మనం గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. So what are all the things, at least మనకి అటెండెన్స్ ఎంతవరకు ఉంది, శానిటేషన్ ఎలా ఉందో మనం చూడడం జరిగింది.
అవును సార్
సో రెగ్యులర్లీ విజిట్ చేస్తాం. ఇదే కాకుండా ఎంసీహెచ్, ఇది కాకుండా పిహెచ్సి, సిహెచ్సి కూడా విజిట్ చేసి we'll make sure that at least all doctors అన్నీ కూడా మనకి అందుబాటులో ఉండేట్టుగా, శానిటేషన్ క్లియర్గా ఉండేట్టుగా we'll take care. So infrastructure improvements అనేది మన గవర్నమెంట్ చేతిలో ఉంటుంది కాబట్టి మనం గవర్నమెంట్కి రాస్తాం.
sir
సో ఇప్పుడు మన సపోర్ట్ వస్తే we'll improve the infrastructure also.
సార్ Sir
Education పరంగా కూడా ఏపీసీ ఎంపీడీఓస్ రివ్యూ చేయడం జరిగింది. So some satisfactory performance is there, but ఇంకొద్ది స్పీడప్ చేసి ఎలాగా ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి మనకి వీలైనంత వేగంగా కూడా కంప్లీట్ చేసుకుంటే మనకి పిల్లలందరూ కూడా ఆల్రెడీ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో స్కూల్స్ చేసుకోవడం జరుగుతుంది.
అవును
ఇది కాకుండా బడిబాట కూడా క్లోజ్ అయ్యింది.
అవును సార్.
సో బడిబాట క్లోజ్ అయినా కూడా మనకి దాని మీద ఫోకస్ అలాగే ఉంటుంది. సో స్కూల్స్ ఎలా చెప్తున్నారు, మనకి ఎంప్లాయ్ టీచర్స్ ఎలా చెప్తున్నారు, ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు, ఇంగ్లీష్ మీడియంలో చెప్తున్నారా లేదా, వాళ్ళు ఎలా ఇంప్రూవ్ చేస్తున్నారు, వాళ్ళ ట్రైనింగ్స్ ఏమైనా ఉన్నాయా అని కూడా వీళ్ళు ఫాలో. హెల్త్ అండ్ అని కూడా మనం చేసుకుంటాం.
Sir
All these things will be take high priority.
Sir already health విషయంలో ఇప్పుడే ఇప్పుడే సీజన్ మారుతుంది, సీజన్ వ్యాధులు ఎక్కువగా వస్తాయి దానిపైన.
ఆ సీజన్ మారుతున్నాయి. ఎంపీడీఓస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. అండ్ ఎంపీడీఓసే కాదు, మీడియా ద్వారా కూడా ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటంటే మన ఇళ్లలో కూడా ఎక్కడ కూడా వాటర్ లేకుండా చూసుకోండి. దోమలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు దోమలు వస్తే డెంగ్యూలు, మలేరియాలు అనేవి వస్తాయి. సో మా గవర్నమెంట్ పరంగా what are all the sanitation things we'll taking care. M P D Os అందరూ కూడా విలేజెస్ లెవెల్లో చేస్తారు. అండ్ రేపు మార్నింగ్ నుంచి మేము కూడా ఫీల్డ్లో ఉంటాం.
సార్
అండ్ కమిషనర్స్ కూడా చెప్పడం జరిగింది. ఆల్ మున్సిపాలిటీస్లో కూడా మార్నింగ్ ఎక్కడైతే ఉన్నాయో అన్నీ కూడా ఎక్కడ కూడా ఈ వేస్ట్ అనేది రోడ్డు మీద పడేయకుండా అండ్ వాటర్ అయ్యేటట్టుగా మన ఇంట్లో టైర్లు కానీ లేకపోతే వాష్ కానీ అట్ల నుంచి దోమలు వస్తాయి. సో అలా కాకుండా చేయడానికి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మనకి వర్షాకాలం ఉంది కాబట్టి మనకి లాస్ట్ టైం కూడా కొన్ని మండల్స్లో ఫ్లడ్స్ వచ్చాయి కాబట్టి ఈ ఫ్లడ్ కంట్రోల్ కూడా మీటింగ్ పెట్టుకుంటాం.
అవును.
మీటింగ్ పెట్టుకొని what are things we can do, precautions ఏం చేయాలి, ముందే ప్రికాషన్స్ ఏం చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలని కూడా will take care. ఈసారి ఏమైనా ఇష్యూస్ రాకుండా will take care.
Okay sir, thank you very much.
Thank you. Thank.